నిన్న కాంగ్రెస్కు సంబంధించిన గుండాలు కొంతమంది పుట్టమదన్న గారి దీక్షతోటి పదవులు తెచ్చుకొని లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించుకున్న లుచ్చా కొడుకులు మదన్న గారిని అనేంత అర్హత వాళ్ళకి లేదు. దయచేసి దళితులారా, ఇప్పుడన్నా మేలుకోండి. మనం ఎక్కడ బతుకుతున్నాము, ఎవరి కాళ్ళ దగ్గర బతుకుతున్నాము, ఏ బానిసత్వాలు ఉన్నాం ఇంకా మనం ఈ నిజాలను తెలుసుకొని ఎవరో చెప్పిన మాటల మీద మీరు దళితులు, ఒక దళితునికి అన్యాయం జరిగింది, ప్రోటోకాల్ పాటించలే అని ఒక బహుజన బిడ్డగా ఆ పార్టీకి సంబంధం లేకుండా ఆ ప్రశ్నను లేవదీసి జనానికి మోటివేషన్ చేసి ఐక్యత తీసుకురావాలనే ఆలోచన విధానంతో మదన్న ప్రెస్ మీట్ పెట్టి అందరిని ఒక తాటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే, అదే దళితులు మదన్న గారి మీద లేనిపోని అభండాలు మాట్లాడుతూ గాజులు తొడుగుతాము, కండువలు పంపిస్తాము అంటే ఆ కండువలు కప్పి కొట్టిన రోజులు ఉన్నాయి. ఆ చరిత్రలు మా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది బిడ్డ. ఇంకోసారి జాగ్రత్త. మీరు ఎక్కడేం చేస్తున్నారు, ఎక్కడేం సంపాదిస్తున్నారు, ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారులను బెదిరిస్తున్నారు, ఎక్కడ 8 గుంటలు 10 గుంటల భూములు గుంజుకున్నారు రోడ్డు నడవాలంటే, మీ చరిత్రలన్నీ మా దగ్గర ఉన్నాయి. అన్నీ మేము బయట పెట్టే రోజులు వస్తాయి. తస్మత్ జాగ్రత్త. జై పుట్టమదన్న, జై టీఆర్ఎస్.
నిన్న జరిగిన రామగిరి మండలంలో ప్రెస్ మీట్ పెట్టారు కొందరు గుండవులు, కాంగ్రెస్ గుండవులు. అసలు వాళ్ళకి ఏం దేనికోసం పెట్టారు, ఎందుకోసం పెట్టారు, అలా కొంచెం వినీత జ్ఞానం ఉన్నదా? జరిగిన మన ఏ పదవి లేని వాళ్ళకి పదవి ఇచ్చి వీరంగా ఉండటం, వాళ్ళకు ఏ పదవి లేని వాళ్ళు కూడా తీసుకొచ్చి పదవిలో కూర్చోబెడితే ఈరోజు మాట్లాడే మా మదన్న మీద ప్రెస్ మీట్ పెట్టి మా మదన్నని అనంత స్థాయికి ఎదిగిరా మీరు. మా మదన్న మొఖాలు నీళ్లు తాగిన వాళ్ళు కూడా ఈరోజు ప్రెస్ మీట్ అవి పెట్టే అంత మొదలయ్యారా? నిన్న జరిగిన సరస్వతి పుష్కరాల్లో మీ ఎంపీకే ప్రోటోకాల్ లేదు. దళిత ఓట్లు కావాలి కానీ దళితకు ప్రోటోకాల్ పాటించడం లేదా? ఇది గుర్తు పెట్టుకోవాలి మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.